దేశంలో ఈవీఎంల హ్యాకింగ్ మీద, మ్యానిపులేషన్ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల ఈవీఎంల మ్యానిపులేషన్ మీద కొందరు ఆధారాలతో సహా డిస్కషన్ చేస్తూ ఉంటే, దీని మీద ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా స్పందించి మ్యానిపులేట్ చేయొచ్చు, హ్యాక్ చేయొచ్చు అని అటువంటి వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టడాన్ని మనం చూసాం. సో ఈ సందర్భంలో ఈ ఈవీఎంల హ్యాకింగ్ మ్యానిపులేషన్ని వ్యతిరేకించే వాళ్ళు, హ్యా అది ఎట్లా పాసిబుల్ అవుతుంది, అది వైర్లెస్ కదా, దా దానికి ఏమీ కనెక్ట్ అయి ఉండదు, అది ఇది రకరకాలుగా దాన్ని సమర్థించే వాళ్ళు సమర్థిస్తున్నారు, వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. సో దేశంలో ఈవీఎంల మీద చర్చ జరిగే టైంలోనే లెబనాన్లో లెబనాన్లో పేజర్లు పేలడం, తర్వాత వాకీటాకీలు పేలడం, చాలామంది చనిపోవడం, వేల మంది ఆసుపత్రి పాలు కావడం, ప్రపంచవ్యాప్తంగా ఈ దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పేజర్లు పేలడం మీద తెలుసుగా, పేజర్ అంటే ఇప్పుడు సెల్ ఫోన్లు రాకముందు అవే ఎక్కువ వాడేవాళ్ళు పేజర్లు. లోయెస్ట్ టెక్నాలజీ అండి. ఆ లోయెస్ట్ టెక్నాలజీ అది కూడా హార్డ్వేర్ సప్లై చైన్ అది. సో హార్డ్వేర్ దానికి సంబంధించే హ్యాక్ చేసి పేల్చేశారట ఇజ్రాయెల్ నిఘా సంస్థలు. అది సాఫ్ట్వేర్ కూడా కాదు, హార్డ్వేర్ సప్లై చైన్ సిస్టమ్ పేజర్లు పేలడం. పేజర్లు అంటే ఫస్ట్లో దాన్ని ఏదైనా ఒక నంబర్లు పంపించుకునే ఉపయోగించేవాళ్ళు, తర్వాత ఏదైనా ఒక న్యూమరిక్ టెక్స్ట్ పంపించేవాళ్ళు, తర్వాత చిన్న చిన్న వాయిస్ మెసేజ్లు పంపించేవాళ్ళు. ఇప్పుడు సెల్ ఫోన్లో కానీ ఒక నంబర్ ఎట్లయితే ఉంటుందో ఆ పేజర్ ఒక నంబర్ ఉంటుంది. అలాగని మనం కాల్ చేసి వాళ్ళు కాల్ చేసి మాట్లాడు అట్లాంటి ఉండవు. ఏదైనా ఒక మెసేజ్ పంపించడం, ఏదైనా ఒకేసారి గ్రూప్ మెసేజ్ పంపించడం, ఫస్ట్ రిసీవ్ చేసుకునేంత వరకే ఉండే, తర్వాత దాని నుంచి పంపించడం వరకు కూడా వచ్చాయి చిన్న చిన్న షార్ట్ మెసేజ్లు. బేస్డ్ ఆన్ that పేజర్సే ఎస్ఎంఎస్ service వచ్చింది, షార్ట్ మెసేజింగ్ సర్వీస్ అని. పేజర్లు రేడియో తరంగాలను బేస్ చేసుకొని ఇవి వర్క్ అవుతాయి. ఇవి అడవుల్లో అయినా, చెట్లల్లో, కొండల్లో, పుట్టల్లో ఏటికైనా ఈ సిగ్నల్ ఉంటుంది. ఒకసారి బ్యాటరీ ఛార్జ్ చేసామంటే పది పదిహేను రోజులు వస్తాయి. అందుకని చెప్పి అప్పుడు బాగా వాడేవాళ్ళు. బట్ హిజ్బుల్లా వాళ్ళు ఆ గ్రూప్ ఇప్పటికీ వాటిని వాడుతూ ఉంది. ఎందుకంటే సెల్ని అయితే బ్రేక్ చేస్తారు, సెల్ ఫోన్లు అయితే బ్రేక్ చేయగలుగుతారు అని, ఇవైతే చెయ్యలేరు అని. పేజర్లు ఏముంటుంది అందులో హ్యాక్ చేయడానికి అనుకునేవాళ్ళు. కానీ దాన్ని హ్యాకింగ్ చేసేసి పేల్ చేశారని పెద్ద ఎత్తున చర్చ. చివరికి అంత lowest technology, hardware supply chain system, అది సాఫ్ట్వేర్తో సంబంధమే లేదు, అటువంటిది కూడా పేల్చి పడేశారు. రెండు రకాలుగా హ్యాకింగ్ చేశారంటున్నారు. ఒకటి దాన్ని హ్యాక్ చేసి బ్యాటరీను ఫుల్ హీట్ చేసి పేల్చేశారంటున్నారు. లేదు ఒక ఒక న్యూ ఒక టెక్స్ట్ మెసేజ్ పంపించి వాటికి పేల్చేశారు అంటున్నారు. ఏదైనా హ్యాకింగ్ చేశారన్నది అయితే అంగీకరిస్తున్నారు.
అసలు లెబనాన్లో చాలా చోట్ల, రాజధాని బీరూత్తో సహా చాలా చోట్ల పేలిపోయాయి, చాలామంది ఆసుపత్రి పాలైపోయారు. ఆ పేజర్లు పేలిన తర్వాత తర్వాత తాజాగా వాకీ టాకీలు కానీ పేల్చేశారు, వాకీ టాకీలు కూడా. సో పేజర్లు పేల్చేసిన తర్వాత ఇక ఈవీఎంలను హ్యాక్ చేయడం గురించి ఇంకా ఇంకా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అవే పేల్చేసిన తర్వాత ఇక ఈవీఎంల హ్యాక్ గురించి ఎంత అసలు మాట్లాడుకోకపోతే ఇంకా మంచిది. అది నథింగ్. పేజర్లను హ్యాక్ చేసి పేల్ చేయడం ముందు ఇది నథింగ్. సో డెఫినెట్లీ ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో బ్యాలెట్ పేపర్ల ద్వారా ఎన్నికలు జరగాలి అనే డిమాండ్ సహేతుకమైంది అని చెప్పి మనం మరోసారి అంగీకరించక తప్పదేమో.